హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇదిగో ఈరోజు హెల్దీ ఫుడ్, షుగర్ ఉన్న వాళ్ళకి, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, కడుపులో ఏమైనా తేడాలు, నులి పురుగులు ఉన్నా అన్నీ తగ్గిపోతాయి. ఇగో ఫస్ట్ ఇత్తడి దాంట్లో చేయమంటున్నారు కదా, అప్పుడు సిల్వర్లు అవాయిడ్ చేసేసి, అందుకని ఇత్తడి మూకుట్లో. ఇది ఈ కాలం నాటిది కాదు, ఇప్పుడు మా అమ్మగారిది ఇది, అన్ని ఏళ్ళ క్రితంది ఇది. ఈ మూకుడు దీంట్లో చేసుకుందాం. ఫస్ట్ లైట్గా ఇదిగో మినపప్పు, ఆవాలు, మెంతులు, కొంచెంగా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇగో పెద్దవి ఎండుమిర్చి మూడు తీసుకున్నాను. ఇంకా కావస్తే ఇంకా తీసుకోవచ్చు, ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళు. ఇది ఈవేళ కాకరకాయ పులుసు. ఇగో రెండు మీడియం సైజు కాకరకాయలు తీసుకున్నాను. ఓ రెండు చిన్న ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ఇదిగో పచ్చిమిర్చి తీసుకున్నాను. కరివేపాకు కూడా తీసుకుంటాను. అదిగో అవి వేగిపోతూ ఉంటే ఉప్పు, పసుపు, చింతపండు, బెల్లం కూడా తీసుకోవాలి. పులుసు పెట్టుకుందాం. ఇగో ఈ పులుసు రకరకాలుగా పెట్టుకుంటారు. మేము మా స్టైల్ ఇది. మా ఇంట్లో మేము అందరం ఈ స్టైల్లోనే తింటాం కాబట్టి నా స్టైల్లో నేను చేసేస్తున్నాను. అదిగో వేగిపోయాయి కదా, ఇవన్నీ వేసి ఇవన్నీ వేసి ఇవి ఇప్పుడే మగ్గిపోవాలన్నమాట, ఉడికిపోవాలి. ఉడికినా వేగినా ఏదైనా ఒకటే, ఇలా మూకుట్లోనే ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత బాగా వేయించుకోవడం ఇంక ఇది. వేయించుకున్న తర్వాత ఫస్టే కొంచెం ఇగో వేస్తున్నాను, ఎక్కువే వేసేసాను. సాల్ట్ పసుపు వేసేసుకుంటే మూత పెట్టేసుకుంటే తమ్ము గమ్ముని తొందరగా తక్కువ టైంలోనే మగ్గిపోతుంది, వేగిపోతుంది. కరివేపాకు కూడా వేసేసాను, బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఇది కాకరకాయ చాలా రకాలుగా మంచిది. కాకరకాయ కూడా ఫ్రీక్వెంట్గా తింటూ ఉండాలి. ప్లస్ షుగర్ ఉన్న వాళ్ళు బాగా తినాలి. పసుపు కూడా వేద్దాం.
ఇదిగోండి బెల్లం, ఎందుకంటే ఇంత ఎక్కువ వేసాను, పులుసు కదా, కాకరకాయలు బాగా చేదుగా ఉంటాయి కదా అందుకని. ఇదిగో చింతపండు చూసారా, ఇదిగో ఈ ఉట్లు అవి తీసేస్తాను. నానబెట్టుకుని ఉంచుకోవాలి రెడీగా. గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకోవచ్చు, లేకపోతే ముందుగానే నానబెట్టుకుంటే మామూలు వాటర్లో నానబెట్టుకోవచ్చు. పులుసు తీసుకుంది. ఇదిగో పసుపు వేసాను. ఇదిగో చూసారా, చక్కగా ఇలా బాగా వేగితే చేదు ఉండదన్నమాట. పిల్లలు కూడా చక్కగా తినేయచ్చు, పెద్దవాళ్ళు పిల్లలు. కాకరకాయ ఫ్రై కూడా ఇలాగే మనం ఇంచుమించుగా ఫ్రై చేసుకుని పులుసు పెట్టుకుంటాం అంతే. ఈ ఫ్రై అయితే ఏముంది, ఇందులోనే జీలకర్ర కారం వేసుకోవచ్చు. అది రెడీగా లేకపోతే త్రీ మ్యాంగో ఇలాంటివన్నీ ఉంటున్నాయి కదా, అవైనా వేసేసుకోవచ్చు. ఇలాగ ఇంకోసారి మూత పెడితే ఇంకా బాగా వేగిపోతాం. ఇదిగో వేగిపోతుంది. బాగా వేగిపోయిన తర్వాత మూత పెట్టేసుకుందాం. బాగా వేగిపోయిందా, వేగిపోయిన తర్వాత ఇది వాటర్లో నానబెట్టుకుందాం. ఇదిగో ఇది తీసి ఇలాగ వాటర్లో ఇలా నానబెట్టుకుంటే ఇదిగో ఇలాగా పిసికేసుకోవాలి గట్టిగా. మనం స్టైల్గాను ఇలాగ చూసామనుకోండి వంటల దగ్గర అవ్వవు. న్యాచురల్గానే చేసుకోవాలి ఏ పని చేసినా, అప్పుడే టేస్ట్లన్నీ బయటకు వస్తాయి. ఇగో ఇలా చేసుకున్నామా, ఇది పక్కన పెట్టుకోవాలి. మనం చేతులు కూడా నీట్గానే తోమేసుకుంటాం కదా వంట చేసే ముందు. ప్లస్ ఇలా చింతపండు అవి చేయి పట్టి చేసుకునేటప్పుడు ఇంకోసారి మళ్ళీ చేతులు బాగా చేసుకుంటాం, కడిగేసుకుని సబ్బుతోటి అలాగే ఉంటాం కదా, మనం కూడా నీట్గానే ఉంటాం. ఇదిగోండి బాగా వేగిపోయి ఈ పోపు అవి వేసేసాం కదా మనం, చింతపండులోనే బెల్లం వేసేసి ఉడకబెట్టేసుకోవడం, మూత పెడతాం. ఇదిగోండి ఇది ముక్క నలిపి చూస్తే నలిగిపోయిందన్నమాట. మీరు కూడా ఈ ముక్కను పట్టుకుని నలిపి చూడండి, మెత్తగా అయిపోతే ఉడికిపోయినట్టే అన్నమాట, వేగిపోయినట్టే. ఈ కాకరకాయ ఉల్లిపాయ పోపు మొత్తం అన్నీ ఫస్ట్నే వేసేసుకున్నాం కదా మనం. ఇది ఇంకొంచెం బాగా దగ్గర పడతాం. దగ్గర పడ్డాకను ఇదిగో ఇది ఒక స్పూన్ వరిపిండి తీసుకున్నాం. తీసుకుని వాటర్లో వేసాం. ఇది ఒకటి పావు, మరి ఎక్కువైతే పేస్ట్ లాగా పచ్చడిగా కూరలాగా అయిపోతుంది, పులుసులా ఉండదు గరిటె జారులా. అందుకని ఒకటి దీండు ఒకటి తీసుకున్నాను. తీసుకుని ఇది మరిగిపోతుందన్నమాట, దగ్గరగా కొత్త కొత్త ఉడుకుతుంది. ఉడికిపోయాక ఈ వాటర్ అంతా కూడా ముక్కలు వాటర్ అన్నీ కలిసిపోయి పులుసులా అయిపోతుంది. మనం సాంబారు ముక్కల పులుసులు ఎలా పెట్టుకుంటాం ఆ టైప్లో. అప్పుడు ఈ ఇది వేసేయడమే. మర్చిపోయాను ఇందాక ఇందులో ఇంగు కూడా వేసాను పోపు వేగేటప్పుడే. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ పులుసు పెట్టేసుకోవడమే. అదిగో కాకరకాయ పులుసు రెడీ. పన్నెండు అయ్యాక చెప్పండి, కొంచెం మజ్జిగ ఇస్తాను, ఆ మందులకి బాగుంటుంది.
ఇదిగోండి మరిగిపోతుందా, ఇదిగో మరిగిపోతుందా. ఇంకొంచెం ఇంగువ వేసుకుందాం. మరుగుతూ ఉంటే ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకుంటే చాలా మంచిది, ఎక్కువ వాడితే. మరగనివ్వండి. చూసారా, పిండి పెట్టాను, వరిపిండి కలిపి పోసాను. ఇప్పుడు ఇది పులుసు చక్కగా చిక్కబడుతుంది. ఇత్తడి గిన్నెలో పులుపులు ఉప్పులు వేయకూడదు కదా అని భయపడకండి. స్టవ్ మీద ఉన్నంతసేపు ఇత్తడి గిన్నెతో వండుకోవచ్చు పులుసులు సాంబార్లు అన్నీ కూడా. పూర్వం మన అమ్మ అమ్మమ్మలు కూడా ఇలాగే ఇత్తడి గిన్నెలతోటే వండుకునేవారు. ఈజీగా అయిపోతున్నాయని సిల్వర్ గిన్నెలు మొదలెట్టారు. మళ్ళీ కూడా సిల్వర్ గిన్నెలతో వాడకూడదు అంటున్నారు. ఇది ఇదిగో చూసారా, భలే కలర్ఫుల్గా భలే బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఇదంతా విటమిన్స్ ఉంటాయి, మనకు పనికొచ్చేవే. పూర్వకాలం మా చిన్నప్పుడు కూడా గబగబగా హాస్పిటల్ అంతా వెళ్ళేవారు కదా మన పెద్దలు. మా చిన్నప్పుడు మా పెద్దలందరూ కూడా ఇగో ఇలాగే ఇంటి ఫుడ్డే, హోమ్ మెడిసిన్. కాకరకాయలు తిని, వేపాకులు తిని, కరివేపాకు పొళ్ళు చేసేసుకుని, కరివేపాకు పచ్చళ్ళు చేసుకుని అప్పుడు కూడా చేసుకునేవారు ఇవన్నీ. కాకపోతే ఇలాగ వీడియోలు అవి లేవు కాబట్టి ఎవరికి తెలిసేవి కాదు. అప్పుడు కూడా విటమిన్స్ అన్నీ తినేవారు. ఇగో ఇలాగే మన పిల్లలు ఎలా చేస్తున్నారో మేము కూడా కాకరకాయ అనేటప్పుడు తినకపోతే మా నాన్నగారు పక్కన కూర్చోబెట్టుకుని అలవాటు చేసేవారు. మంచిది తినాలి, ఒంటికి మంచిది అంటూ. కాబట్టి అందరం పిల్లలు ఇష్టంగా తినకపోయినా మనమే మంచి మాట్లాడి అలవాటు చెయ్యాలి. తర్వాత మెడిసిన్ వాడే కంటే ఇలా విటమిన్ ఫుడ్ తింటే బాగుంటుంది. ఇగో కాకరకాయ పులుసు ఉడికిపోయింది చూసారా. ఇదిగో గరిటతో పులుసు. ఇది మనం ముక్కలు పులుసు చేస్తాము అలాగే. ఇప్పుడు ఇలా ఉంటుంది కానీ ఒక అరగంట పోతే ఇది దగ్గరగా పచ్చి పులుసులా అయిపోతుంది. అంతే, కాకరకాయ పులుసు రెడీ. కాకరకాయ ఉల్లిపాయ పులుసు రెడీ. ఇదిగోండి కాకరకాయ పులుసు రెడీ. చూడండి ఎంత బాగుందో. టేస్ట్ చూసి ఉప్పులు తక్కువ అయితే వేసుకోండి. నేను ఇంకా టేస్ట్ చూడక్కర్లేకుండానే సెట్గా సెట్ అయిపోతుంది నాకు. చూడండి ఇదిగో ఎంత బాగా ఉడుకుతుంది చూసారా, బాగుంది. ఉప్పులు కారాలు చింతపండు బెల్లం ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. కొంతమంది మేము అంత తినమంటారు, ఇంకొంతమంది ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటారు. అది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. మీరు కూడా నా వీడియోలన్నీ చూడండి.
కామెంట్ పెట్టండి, ఎవరు కామెంట్లు పెట్టట్లేదు. వండాక ఎలా ఉన్నాయో, బాగున్నాయా, బాగా వచ్చాయా, లేకపోతే తేడాలు వచ్చాయా చూడండి. తెలిస్తే నాకు కూడా తెలుస్తాయి కదా కామెంట్లలో పెడితే. మీ అందరికీ, నా వీడియోలు చూసిన వాళ్ళకి అందరికీ, మీ అందరికీ చాలా చాలా thanks. నా వీడియోలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలన్నీ ఆదరించండి, ఎంకరేజ్ చేయండి నన్ను. ఇదిగోండి కాకరకాయ ఉల్లిపాయ పులుసు, మీరు కూడా ట్రై చేయండి.